కూటమి పాలనలో రైతులు, ఉద్యోగులు, విద్యార్థుల సహా అన్ని వర్గాల ప్రజల్లోనూ సంక్రాంతి సందడి లేకుండా పోయిందని, పండుగ పూట కూడా రాష్ట్ర ప్రజలకు నిరుత్సాహమే మిగిలిందని శాసన మండలి విపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. విశాఖపట్నంలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పండగ ముందే మద్యం ధరలు పెంచిన చంద్రబాబు భూముల విలువను పెంచుతూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడాన్ని తప్పుబట్టారు. మరోవైపు చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, మునుపెన్నడూ లేని విధంగా వందలాది కుటుంబాల గ్రామ బహిష్కరణే దీనికి నిదర్శనమని తేల్చి చెప్పారు.
ఏదైతే మద్యం గురించి తాగుడు గురించి మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు దానికి పది రూపాయలు పెంచాడు. మళ్ళీ తాగుడు మీద పెంచాడులే, ఎవడో ఆ తాగుబోతూ ఆ వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరో దానికి బానిసులే అనుకునే నేపథ్యంలో భూమి తాలూకా విలువలు పెంచి రాష్ట్ర ఆదాయం కోసం సంపద కోసం అని పెంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఆ భూములు తీసుకొచ్చాడు. రైతు వచ్చి పోనీ అమ్ముకుందాము పండిన పంటని అనుకుంటే కొన్ని నాదురే లేదు, గిట్టుబాటు ధరే లేదు. పోనీ ఏదో పంట వేసుకున్న దానికి పోనీ ఏదో ఎరువు కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు కూడా రెండు వందల డెబ్బై రూపాయలు ఉన్న యూరియా బస్తా మార్కెట్లోకి వెళ్తే ఆరు వందల రూపాయలు ఉంది. ఇక విద్యార్థుల పరిస్థితి అయితే వాటికి ఎనిమిదో అనుకుంటాను క్వార్టర్, ఎనిమిది క్వార్టర్లు అంటే క్వార్టర్కి ఏడు వందల కోట్ల లెక్కని ఎనిమిది ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. వాటి గ్రీన్ కో కంపెనీ వాళ్ళు మా సోదరులు వచ్చి ఒక ప్రాజెక్ట్ని కాకినాడలో వాళ్ళు శంకుస్థాపన చేయడం, ఎన్ఎల్సీ ఫ్యాక్టరీ నుంచి టేక్ ఓవర్ చేసి దాన్ని చేయడం. అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంఓ చేసుకున్న ఎంఓఏ ప్రకారం దాన్ని ఇప్పుడు వాళ్ళు ప్రారంభించడానికి వాళ్ళు చేద్దామని వాళ్ళు పూనుకున్నారు. చాలా సంతోషం. ఆ యాజమాన్యానికి నా నా అభినందనలు. గత ప్రభుత్వం అంట పారిశ్రామికవేత్తలు వచ్చి బెదరగొట్టేశామంట. మరి ఇప్పుడు మరి మొన్నే కదా అదానీ గారు చెప్పారు బెదరగొట్టామా బెదరగొట్టలేదు. అదానీ గారు కుమారుడు చెప్పాడు కదా బెదరగొట్ట లేదు. మరి నిన్న గ్రీన్కో ఇవాళ నిన్న పౌండ్ వాళ్ళని అడగచ్చు కదా, బెదరగొట్టాము లేదు వాళ్ళని ప్రోత్సహించాము. స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు లేరు కర్నూలు ప్రాజెక్ట్ చూడడానికి గ్రీన్కో ప్రాజెక్ట్ని. మరి అది అది ఎవరి హయాంలో అయింది?
రియల్ ఎస్టేట్ కంపెనీకి ప్రతాప ధనాన్ని విశాఖపట్నంలో ఉన్న భూముల్ని ఉచితంగా ఇస్తామంటే చూస్తూ ఊరుకోం. ప్రత్యక్షంగా పోరాటం చేస్తాం. భగవంతుడి దయవల్ల మళ్ళీ పదికాలంలో ప్రజలు అధికారంలోకి వస్తాం. తప్పకుండా వాటన్నిటి మీద చర్యలు తీసుకుంటాం. అది ఎస్. ఏం చంద్రబాబు నాయుడు గారు, అసలు దేశంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ గ్రామంలో అయినా సరే రెండు సంవత్సరాలు దేశ దేశ ఊరు బహిష్కరణ చేసే కుటుంబాలు వంద రెండు వందల కుటుంబాలు ఏ గ్రామంలో ఉన్నాయా చూపండి, చెప్పండి. ఊర్లోకి వస్తే వాళ్ళని వచ్చి మర్డర్లు చేసేస్తారా? ఆ సాల్మన్ ఒక కుటుంబాన్ని రెండు సంవత్సరాలు ఆ ఊరు బహిష్కరణ అయిపోయి పాప మా భార్య పిల్లలు చూసుకుందామని వీధిలోకి వస్తే, ఊర్లోకి వస్తే వాడిని బండరాలతో కొట్టి వాడు చచ్చిపోతే, ఆ చచ్చిపోయిన శవాన్ని ఊర్లోకి వెళ్ళడానికి వచ్చి ఆ వీళ్ళు అని చెప్పి పోలీసులు అడిగిస్తే ఏమో ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? చట్టాన్ని ఏ రకంగా చుట్టాల కింద తీసుకుని ఏ రకంగా సామాన్యం నివసిస్తున్నారో, ఏ ఒక్క వర్గానికి కూడా మనుగడ లేకుండా, ఏ ఒక్క వర్గానికి కూడా ఐదు వేలు నోట్లోకి వెళ్ళే పరిస్థితి లేకుండా ఎంత మానవుడి తాలూకా కొనుగోలు తగ్గిపోయిందో చూడండి. రైతుకు వచ్చి మరి గిట్టుబాటు ధర లేక, రైతు కూలికి పని లేక, రైతుకు వచ్చి ఎరువులు అందక, సామాన్యుడికి వచ్చి ఐదు వేల నోట్లోకి వెళ్ళే పరిస్థితి, కూలి కూలి దొరక్క, విద్యార్థులకు చదువు లేక, ఉద్యోగస్తులకు జీతాలు లేక, ఎక్కడైనా ఒక ఊర్లో ఇగో శుభ్రంగా ఇగో ధాన్యం పండించుకున్నారు, ఇగో గుబ్బుల్లాటలు ఆడుకున్నారు, లేకపోతే ఇంకోటి, ఇవి ఎక్కడికైనా మీద మాకు ఎంతసేపు ఇవి. ఈ కల్చర్ ఏంటి నాకు అర్థం అవట్లేదు. ఎప్పుడు ఇంత ఇంత దీనిగా ఎప్పుడు చూడలే. సరే, సాంప్రదాయాల ప్రకారం ఎక్కడ ఉంటే కోడి పందాల ఆటలో రెండు రోజులు ఏవో కొంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అదొక అదొక భాగం తప్ప అదే ప్రధానమా టీవీ ఇప్పితే? మిగతా కల్చర్ లేదా? ఆ కల్చర్ని చూపెట్టద్దా? ఆ కల్చర్ చెప్పొద్దా? ఆ టీవీ ఈ టీవీ అని అన్ని టీవీ లాగా ఏంటి ఇదేం పరిస్థితి, దిక్కుమాలిన పరిస్థితి నాకు అర్థం అవుతుంది.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.